శ్రీకాళహస్తి దేవస్థానానికి దాతలు ఇచ్చిన రావణ వాహనాన్ని ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు పరిశీలించారు. వాహన మండపంలో ఏర్పాటు చేస్తున్న వాహనాలను పరిశీలించారు. రావణ వాహనంలో ఎలాంటి లోపాలు లేవని, వీణాధారునిగా దశకంఠుడిగా ఉంటాడని ఆలయ చైర్మన్ పేర్కొన్నారు. శ్రీకాళహస్తి దేవస్థానానికి ఇటీవల హైదరాబాద్కు చెందిన దాతలు జ్యోతి, ఊరందూరు గ్రామానికి చెందిన ధర్మయ్య మొదలియార్ రావణ వాహనాన్ని నూతనంగా తయారు చేయించి బహుకరించారు. అయితే రావణ వాహనంలో రావణుడు దశకంఠుడిగా లేకుండా నవకంఠుడిగా ఉన్నారంటూ విమర్శలొచ్చాయి. ఈ నేపథ్యంలో దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు ఇంజనీరింగ్ అధికారులతో కలిసి వాహన మండపంలో దాతలు ఇచ్చిన రావణ వాహనాన్ని పరిశీలించారు. రావణ వాహనంలో దశకంఠుడు వీణాధారుడిగా ఉన్నాడని, వీణలో ఉన్న కంఠంతో కలిపి దశకంఠుడిగా దర్శనమిస్తారని తెలిపారు. కొందరు దాన్ని గుర్తించలేక విమర్శలు చేస్తున్నారని దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు అన్నారు. పరమేశ్వరునిపై అత్యంత భక్తిని చాటుకున్న రావణాసురుడు వీణాధారుడిగా రూపం అత్యంత విశిష్టమైనదన్నారు. ఈ పరిశీలనలో ఆలయ డిఈ శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
వాహనాలు మనకి ఏడు వాహనాలు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తయారు చేయించారు. హైదరాబాద్కు చెందిన ఒక భక్తుడు, భక్తురాలు జ్యోతి, ఆమె యొక్క దాతృత్వంతో శ్రీకాళహస్తి ఊరందరికి చెందిన ధర్మయ్య మొదలియార్ వారిద్దరూ కలిసి ఈ యొక్క దశకంఠుడు పరమశివుడికి పరమభక్తుడు ఎవరు అంటే రావణాసురుడు. ఆ రావణాసురుడి యొక్క భక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అన్నప్పుడు వీణ వాయించేటప్పుడు వీణ తెగిపోతే తన యొక్క పేగుల ద్వారా వీణ వాయించి పరమశివుడి యొక్క భక్తిత్వానికి అతను ఇదేనాడు. అటువంటి రావణాసురుడి యొక్క వాహనం మనకు రావడం, ఇది దశకంఠుడే. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఉంది, ఒకటి వీణలో ఉంటది. దశకంఠుడు పెట్టలేదు, నవకంఠులే పెట్టాడు, అపచారం అని చెప్పి ఈరోజు దినపత్రికలు వచ్చినాయి. దయచేసి వీటిని చూడండి, సూక్ష్మంగా వాటన్నిటిని పరిశీలించి ఎక్కడ ఏ లోటుపాట్లు జరిగినా మాకు తెలియజేస్తే మేము దాన్ని సరిదిద్దుకునే దానికి సిద్ధంగా ఉన్నాం.